తెలుగు సీమ రైతులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం వచ్చేసి దేవనకొండ మండలం, దేవనకొండ కదా,
దేవనకొండ మండలం, పి కోటకొండ, కర్నూలు డిస్టిక్.
కర్నూలు డిస్టిక్. మీ పేరేం పేరేనా?
నా పేరు రామచంద్రారెడ్డి.
రామచంద్రారెడ్డి. రామచంద్రారెడ్డి గారు బొప్పాయి తోట వేసుకున్నారు. ఆ బొప్పాయి తోట గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. ఆయన ఎట్లా మొదలు పెట్టుకున్నాడు, ఇప్పుడు ఎన్ని రోజులైంది, వాటి మధ్యలో ఏమేం ఖర్చులు వచ్చినాయి, ఎంత ఖర్చులైనాయి, దీనికి తెగులు ఎటువంటి వచ్చినాయి అనేటువంటి విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మీరు మొట్టమొదటి భూమి ఎట్లా అంటే దీనికి ఏం అనుకూలంగా ఉండాలనుకున్నారు, అంటే ఎటువంటి భూమి కావాలనుకున్నారు?
మేము ఎట్లా అంటే ఇంతకుముందు వేరుశనగ వేసినాం, మిరప వేసినాం, అన్ని రకాల పంటలు వేసినాం.
అన్ని రకాల పంటలు అయితే వేయడం జరిగింది.
ఎంతవరకు ఉన్న రేటు ఉంటే పంట రాదు, పంట బాగా వచ్చిందనుకో రేటు ఉండదు.
రేటు ఉండాలి.
ఆ విధంగా చాలా నష్టపోయినాం,
నష్టపోయినారు. ఆ పంటలు వేసి మీరు నష్టపోయినారు.
మాకైతే ఏ విధంగా లాభదాయకం లేదు. ఇప్పుడు ఈ బొప్పాయి పోయిన సంవత్సరము మన అవతల ఇంకా ఈ మన పోయిన నారాయణ అని వాళ్ళు
నారాయణ గారు ఈ బొప్పాయి తోటని వేసుకోవడం జరిగింది.
వేసినారు. వేసిన తర్వాత దీంట్లో ఏముందంటే మనం ఎంతైతే పెట్టుబడి పెడతామో దాని వరకన్నా కనీసం టోటల్గా
లెవెల్ చేయడం జరుగుతుంది.
వస్తుంది. పూర్తి నష్టం అంటే రాదు.
రాదు.
ఎందువల్ల నష్టం రాదంటే మనకి ఇప్పుడు ఒక కాయ వచ్చేసి 2 కిలోలు
ఒక కాయ వచ్చేసి 2 కేజీల వరకు వస్తుంది.
2 కేజీల వరకు వస్తుంది. ఇప్పుడు 2 ఎకరాల 60 సెంట్లు మనది ఉంది. మనం 2 ఎకరాల 60 సెంట్లకు గాను 3000 మొక్క
3000 మొక్క నాటినారు.
నాటినాం. ఒక కిలో వచ్చేసి 15 రూపాయలే లెక్కేసుకున్నాం, లేదు 10 లెక్కేసుకున్నాం.
15.
ఒక చెట్టు వచ్చేసి దాదాపు అంటే 50 నుంచి 100 కాయలు,
ఒక చెట్టుకు వచ్చేసి 50 నుండి 100 కాయలు వస్తాయి.
100 కాయలు.
100 కాయలు వస్తాయి.
ఒక చెట్టుకు 100 కాయలు అని అంటే ఒక చెట్టు వచ్చేసి 2 క్వింటాల దాకా అవుతుంది. 2 క్వింటాలు అని అంటే ఒక చెట్టు వచ్చేసి అప్పుడు మనకి 2000 రూపాయలు ఉన్నట్లే,
ఒక చెట్టుకు వచ్చేసి మనకి 2000 రూపాయలు ఆదాయం ఉంటుంది.
2000 రూపాయలు మనకి ఆదాయం వచ్చినట్లే. ఒక సింపుల్గా లెక్కేసుకుంటే నేను ఆ విధంగానే ఏం లెక్కేసినానంటే మనం మిరపకు కానీ దానికి దానికల్లా మనం దీనికి అదే పెట్టుబడి, మిరపకు పెట్టుబడి దీనికి వస్తుంది.
పెట్టుకునే పెట్టుబడుల కంటే పెట్టుకుంటే దీన్ని పెట్టుకుంటే సరిపోతుంది.
మనం అదే విధంగా ఒక సింపుల్గా లెక్కేసుకున్నాం, మనం పెట్టిన పెట్టుబడి వరకన్నా మనకి వస్తుంది.
అవునవును.
ఆ విధంగా నేనేం చేసిన అన్ని పంటలు చూసి ఇంతకుముందు పోయిన సంవత్సరం అంటే కపలలో సాయిబు అని ఆ సాయిబు వేసినాడు.
కప్పట్రాలు.
అతనికి ఏమైంది, వాటర్ తక్కువ వచ్చినాయి. నేను బొప్పాయి వేసినాడు.
మిగతా పంటలు వేసేటప్పుడు వాటర్ తక్కువ వస్తుంది. బొప్పాయికే
వేసిన తర్వాత ఫిబ్రవరి మార్చిలో వాటర్ తక్కువ
ఫిబ్రవరి మార్చిలో వాటర్ తక్కువ రావడం జరిగింది.
వచ్చినాయి. ఆ తక్కువ వచ్చినప్పుడు ఏం జరిగిందంటే ఈ ఆకులు దగ్గరకయ్యా ఎండిపోయినప్పుడు ఎండ కూడా కొట్టింది. ఆ ఎండ కూడా కొట్టిన అతని పెట్టుబడి 12 లక్షలు పెట్టింటే 18 లక్షలు వచ్చినాయి,
2 లక్షల ఆదాయం అయితే వచ్చింది.
ఆదాయం వచ్చింది. వాటర్ తక్కువ వచ్చి కానీ అతను మొత్తానికి వచ్చేసి 12 రూపాయలు 10 రూపాయలు అమ్మినాడు.
6 లక్షల ఆదాయం వచ్చింది.
ఇప్పుడు మనకు అదే విధంగా లెక్కేసుకున్నాం అనుకో, ఇప్పుడు నాది 4.80 అయింది, ఇంకో లక్ష అనుకో, 6 లెక్కేసుకున్నాం. 6 లెక్కేసుకున్నా కానీ మనకి 10 రూపాయలు పోతే దానికి లెవెల్ అవుతుంది.
అవును.
దానిపైన 12 కానీ 15 కానీ పోయిందనుకో వచ్చే ఆదాయం మనది.
మన
దీనికి వాటర్ కుళ్ళ ఉన్నాయనుకో ఇది ఇప్పటికైపోతుందనేం లే. రోజు కనీసం అంటే వారానికి తెంపు, 15 రోజులకు తెంపు తెంపినా రోజు మనకి పాలు ఇచ్చే తెంపు ఎట్లుంటుంది.
అవునులే.
మనం 9 నెలలు మనం పెంచినామంటే మనల్ని 8 నెలలు మనల్ని తాకుతుంది పెంచాల.
ఏ పాలున్నట్లే మన ఇంట్లో 9 నెలలు మనం పెంచినామంటే 8 నెలలు ఇది సాగుతుంది.